హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన report sudheer రిపోర్ట్కి స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి గురించి, ఇంకా అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న SSMB 29 event అప్పుడు వర్షం వల్ల అంతరాయం కలుగుతుందా లేదా అనే విషయాల గురించి చర్చించుకుందాం. ఇక్కడ శాటిలైట్ పిక్చర్ చూసుకున్నట్లయితే కొద్దిపాటి తేమ మేఘాలు దక్షిణ kostha వైపు ఉన్నాయి. కాబట్టి రాబో 24 గంటల్లో దక్షిణ kosthaలో పాక్షిక మేఘావృతమై చిరుజల్లులు లేదా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగతా ప్రాంతాల్లో అంటే మిగతా costralandhra, రాయలసీమ, తెలంగాణలో కానీ ఎక్కడ వర్షాలు కురిసే అవకాశాలు లేవు. ఇక బంగాళాఖాతంలో చూసుకున్నట్లయితే దక్షిణ బంగాళాఖాతం వైపు దట్టమైన మేఘాలు ఉన్నాయి. దీన్ని బట్టి 14వ తారీఖు మధ్యాహ్నంకి దక్షిణ బంగాళాఖాతంలో తేలికపాటి అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇది తెలుగు రాష్ట్రాలకి దూరంగా ఉంటుంది. దీని ప్రభావం కేవలం దక్షిణ kostha వైపు మాత్రమే ఉంటుంది. అది కూడా తక్కువ ప్రభావం ఉంటుంది. సముద్రానికి దగ్గరగా ఉండే kostha andhra ప్రాంతాలు నెల్లూరు, కావలి, ఒంగోలు, సూళ్లూరుపేట రీజియన్లో మాత్రమే 14, 15, 16 తారీఖుల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. భారీ వర్షాలు ఉండవు. ఈ అల్పపీడనం ఇలా వచ్చి శ్రీలంక దక్షిణ భాగాన్ని తాకి ఈ విధంగా అరేబియా మహాసముద్రంలోకి కలిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇకపోతే అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న SSMB 29 event నవంబర్ 15వ తారీఖున సాయంత్రం హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో జరగబోనున్నది. దీనికి ఎటువంటి వర్ష ప్రభావం అయితే ఉండదు. ఆరు బయట జరుగుతుంది కాబట్టి మోడరేట్ చలి అయితే ఉంటుంది. క్లైమేట్ ప్లెజెంట్గా ఉంటుంది. కాబట్టి అభిమానులు ఈవెంట్ని ఎంతో ఉత్సాహంగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక 22వ తారీఖున ఏర్పడే వాయుగుండం తుఫానుగా మారనుందా లేదా అనే విషయం గురించి రాబోయే వీడియోలో తెలుసుకుందాం. అలాగే రేపటి వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. దాంట్లో తుఫాను గురించి చర్చించుకోబోతున్నాం. ఆ తుఫానికి సెన్యార్ అనే పేరు పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ తుఫాను ఏర్పడనుందా లేదా, దీని ప్రభావం ఎలా ఉంటుంది అనే మొదలైన విషయాల గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. రేపటి వీడియోలో కలుద్దాం. Thank you.